ఓల్డ్ లుక్లో చూస్తూ ఉంటారు కదా. సో ఇది నైన్టీన్ మోడల్, రెండు లక్ష తొమ్మిది వేలు ఉంది. వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి ఓల్డ్ లుక్లో డ్యూక్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. మీకోసం అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పేస్తాను. తప్పకుండా లైక్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్సెప్టరు మీకు ఒకసారి అరే కమ్మ ఆవాజ్ కమ్ కర్బే. బండి అయితే బాగుంది చూడండి. చలో జావ్. సో ఇది Dream Bikes ఉంది. లక్ష లోపు ఉంటే పదహైదు వేలు ఇరవై వేలు డౌన్ పేమెంట్ మినిమం వస్తుంది. లక్ష లోపు ఉంటే. లక్ష పైన ఉంటే మీకు ఏంటంటే డౌన్ పేమెంట్ అనేది ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు అట్లా బండి ప్రైజ్ను బట్టి మీకు డిమాండ్ ఉంటుంది అనమాట. ఏ బచ్చే క్యాక. సో ప్రతి బండిని మీకోసం అయితే చూపించి ప్రతి బండి ప్రైజ్ చెప్తా ఉండా, అది అర్థం చేసుకోండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను. కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటుంది. మీకు టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు నచ్చితే కొనుక్కోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే నా పేరు చెప్తే, నా ఛానల్ పేరు చెప్పినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేలు పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఎక్కడున్నా ఎక్కడి వాళ్ళైనా సరే మీకు హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ తీసుకొని వస్తే ఫైనాన్స్ అయిపోతుంది. ఇంకోటి CIBIL score seven hundred plus ఉంటే ఫైనాన్స్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes అయితే వచ్చామన్నమాట. Dream Bikes video చేస్తున్నాము. ఇక్కడ చాలా బండ్లు అయితే అప్డేట్ అయ్యాయి. అన్ని బండ్ల ధరలు అయితే చూసేద్దాం. మీకోసం అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పేస్తాను. తప్పకుండా లైక్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అది చాలా అనారోగ్యకరం అన్నమాట మన ఛానల్కి. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మీకోసం ప్రతిరోజు వీడియో ఒకటి ఆరు రెండు ఉండే విధంగా చూస్తూనే ఉన్నాను. సిటీ అంతా తిరిగి మీకోసము. సో మంచి మంచి స్టాక్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను అనమాట. అది అర్థం చేసుకొని మనల్ని సపోర్ట్ చేయండి. సో గాయస్, ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసేద్దాం. చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు చూసేద్దాం. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ లక్ష లోపు ఉంటే పదహైదు వేలు ఇరవై వేలు డౌన్ పేమెంట్ మినిమం వస్తుంది. లక్ష లోపు ఉంటే. లక్ష పైన ఉంటే మీకు ఏంటంటే డౌన్ పేమెంట్ అనేది ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు అట్లా బండి ప్రైజ్ను బట్టి మీకు డిమాండ్ ఉంటుంది అనమాట. ఏ బచ్చే క్యా కర్రే. సో అదనమాట. బండ్ల ప్రైజ్లు అయితే అన్నీ చెప్తాను నేను, సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, సో ప్రతి బండిని మీకోసం అయితే చూపించి ప్రతి బండి ప్రైజ్ చెప్తా ఉండా, అది అర్థం చేసుకోండి. ఓకే, సో రండి, లేట్ చేయకుండా. ఇది Duke three ninety R C three ninety ఉంది. సో చూసుకోవచ్చు, ఆర్సీ త్రీ నైంటీ రెండు వేల ఇరవై ఒకటి మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ అయితే ఉందన్నమాట. ఆర్సీ త్రీ నైంటీ, ఇది ఆర్సీ త్రీ నైంటీ బెస్ట్ ప్రైస్లో ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ లుక్లో చాలా బాగుంది. సో చాలా నీట్గా ఉంది, ట్రై చేయండి. ఓకేనా? సో ఇక్కడ చూస్తే మీకు ఆర్సీ ఇంకోటి ఉంది. ఆర్సీ రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. ఆర్సీ టూ హండ్రెడ్ లక్ష నలభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది ఆర్సీ టూ హండ్రెడ్. ఇక్కడ చూస్తే మీకు లక్ష డెబ్బై తొమ్మిది వేలకి, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి twenty three model Duke two hundred లక్ష డెబ్బై తొమ్మిది వేలు, one lakh seventy nine thousand. And ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ టూ ఫిఫ్టీ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనుకుంటా. Duke two hundred two thousand twenty four model, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి డ్యూక్ టూ హండ్రెడ్ బాగుంది, ట్రై చేయండి. ఇక్కడ చూస్తే డ్యూక్ ఉంది, ఇది కూడా మీకు రెండు వేల పద్దెనిమిది మోడలు, లక్ష ముప్పై తొమ్మిది, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌజండ్కి డ్యూక్ అయితే అందుబాటులో ఉంది, ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇంకో బండి ఉంది, ఇది కూడా డ్యూకే, రెండు వేల ఇరవై రెండు మోడలు డ్యూక్ టూ హండ్రెడ్, చూసుకోండి, ప్రైజ్ ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ఇంకో బండి ఉంది. ఇది చూసుకున్నట్లయితే మీకు ఏంటంటే Duke టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model అనమాట. లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ చూస్తే మీకు Duke one twenty five C C చూసుకోవచ్చు. ఓల్డ్ లుక్లో చూస్తూ ఉంటారు కదా. సో ఇది నైన్టీన్ మోడల్, రెండు లక్ష తొమ్మిది వేలు ఉంది. వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి ఓల్డ్ లుక్లో డ్యూక్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బాగుంది, ట్రై చేయండి. ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది. దీన్ని చూస్తే మనకు డ్యూక్ స్టాక్ అయితే ఇడికి క్లోజ్ అవుతుంది. సో ఇది రెండు వే ఇది ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. నాకు తెలిసి ట్వంటీ ఫోర్ మోడల్ అనుకుంటున్నాను నేను, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. డ్యూక్ టూ హండ్రెడ్ బండి సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. T G registration twenty four model ఉంటుంది. సో బండి బాగుంది, ట్రై చేయండి. ఇక్కడ చూస్తే మీకు లక్ష ముప్పై ఐదు వేలకి రెండు వేల ఇరవై మూడు model Ronin one lakh thirty five థౌజండ్కి రోనిన్ ఉంది, కనుక్కోండి ఫోన్ చేసి. ఇక్కడ చూస్తే మీకు ఇది అపాచీ లక్ష పదహైదు వేలకి twenty four model Apache R T R one sixty brand new ఉంది. సో హిమాలయన్ లక్ష అరవై తొమ్మిది వేలకి, లక్ష అరవై తొమ్మిది వేలు వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి రెండు వేల ఇరవై మోడలు హిమాలయన్ అయితే అందుబాటులో ఉంది. ఇది చూస్తే రెండు వేల ఇరవై నాలుగు మోడలు లక్ష ముప్పై తొమ్మిది వేలు వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు Apache one sixty four V ఇరవై రెండు మోడలు తొంభై ఐదు వేలు నైంటీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు N S N S two hundred N S two hundred twenty four model లక్ష అరవై తొమ్మిది వేలు వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. బ్రాండ్ న్యూ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు N S one sixty N S one sixty twenty three model one thirty five లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకోండి, బండ్లన్నీ కూడా నీట్గా ఉన్నాయి. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతాయి. మన ఛానల్ పేరు చెప్తే ఐదు పది పదహైదు వేల వరకు డిస్కౌంట్ వస్తుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా RAVIPRAKASH LIFESTYLE YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా అదే పేరు పైన ఉంటుంది. వెళ్ళి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మీకు N S one twenty five C C రెండు వేల ఇరవై మూడు మోడలు ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. ఇది తొంభై తొమ్మిది వేలు twenty two model Pulsar P one fifty ఎనభై ఐదు వేలు twenty one model F Z S eighty five thousand ఎనభై లక్ష రెండు వేలు twenty two model F Z S one lakh two thousand. ఇక్కడ చూస్తే తొంభై ఐదు వేలు ninety five thousand F Z S twenty two model ముప్పై రెండు వేలు తిరిగింది. ఇది ఇరవై మూడు మోడలు లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి. ఇది చూస్తే ఎఫ్జెడ్ రెండు వేల ఇరవై రెండు మోడలు నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలకి. అండ్ ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ ఎస్ అనమాట, ట్వంటీ టూ మోడలు ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి. ఇక్కడ చూస్తే ఎన్ ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి ఎఫ్జెడ్ ట్వంటీ వన్ మోడల్ ఇరవై మూడు వేలు తిరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు ఫోర్ థౌజండ్ తిరిగింది, one lakh twenty eight thousand, లక్ష ఇరవై ఎనిమిది వేలకి చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఎఫ్జెడ్ ఫోర్టీన్ మోడలు ముప్పై వేలు తిరిగింది, నలభై ఆరు వేలు, ఫార్టీ సిక్స్ థౌజండ్. ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ టూ ఫిఫ్టీ సీసీ, ఇది వచ్చేసి మీకు బ్లాక్ కలర్లో ఉంది, ట్వంటీ సెవెంటీన్ మోడలు డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌజండ్కి రెండు వేల పదిహేడు మోడల్ టూ ఫిఫ్టీ ఎఫ్జెడ్. ఇది పంతొమ్మిది మోడల్ ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కి నైన్టీన్ మోడల్ పదిహేడు వేలు తిరిగింది ఎఫ్జెడ్ టూ ఫిఫ్టీ. ఇది చూస్తే మీకు ఎఫ్జెడ్ వర్షన్ టూ అనమాట, ఫోన్ చేసి కనుక్కోండి, తక్కువలోనే ఉంటుంది. ఇది లక్ష యాభై తొమ్మిది వేలు, one lakh fifty nine thousand twenty two model M T fifteen. ఇది లక్ష సేమ్ ప్రైస్ ఉండొచ్చు. ఎస్ ట్వంటీ టూ మోడలు పదహైదు వేలు తిరిగింది M M T fifteen one lakh fifty nine thousand. And ఇక్కడ చూస్తే మీకు డోమినార్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి, ఐదు అనుకుంటారు. లాస్ట్ది ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ అనమాట, డోమినార్ని అటు ఇటు చేసి తీసుకొని వచ్చినారనమాట. సో ఇది వచ్చేసి మీకు Dominar two fifty C C twenty twenty model one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకి. అండ్ ఇది లక్ష అరవై ఐదు వేలు ట్వంటీ త్రీ మోడలు డోమినారు, ఇది కూడా టూ ఫిఫ్టీ సీసీఏ. ఇది గ్రీన్ కలర్లో ఉంది ఫోర్ హండ్రెడ్ సీసీ డోమినారు రెండు వేల ఇరవై model one lakh sixty nine, లక్ష అరవై తొమ్మిది వేలకి డోమినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ రెండు వేల తొమ్మిది వందలు తిరిగింది, సారీ ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. ఇది Dominar four hundred C C, Dominar four hundred C C ఇది వచ్చేసి మీకు లక్ష తొమ్మిది వేలు, seventeen model one lakh nine థౌజండ్కి డోమినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ. ఇది ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ రెండు వేల ఇరవై నాలుగు మోడలు లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్కి ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ అందుబాటులో ఉంది. బండి బాగుంది, నీట్గా మంచిగా క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు లక్ష లోపల ఉంటే ఇరవై వేలు కట్టాలి, లక్ష పైన ఉంటే ముప్పై వేలు నలభై వేలు అట్లా కట్టుకోవాలి డౌన్ పేమెంట్, ఓకేనా? ఇరవై వేలు చెప్పినారు కదా అని అన్ని ఎంటీ ఫిఫ్టీన్లు, డ్యూక్ బైకులు, స్పోర్ట్స్ బండ్లు రావు, అది అర్థం చేసుకోండి. సో మీ సిబిల్ స్కోర్ బాగుంటే రావచ్చు, అది కూడా చెప్పలేం. మళ్ళీ ఇక్కడ వర్షన్ త్రీ ఉంది, లక్ష ఇరవై లక్ష ముప్పై ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. సో అదనమాట, లక్ష పదున్నా చెప్పలేం ప్రైజ్, ఫోన్ చేసి కనుక్కోండి. నాకైతే దాని డీటెయిల్స్ అయితే లేవన్నమాట. ఓకేనా? బండ్లన్నీ నీట్గానే ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. షాప్ ఒకసారి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకుని బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. R one five version four, okay, లక్ష తొంభై ఐదు వేలు ఉండొచ్చు, లక్ష ఎనభై వేలు ఉండొచ్చు. చూసుకోండి, twenty three model, twenty four, twenty three, twenty two కనుక్కోండి ఫోన్ చేసి. ఇది చూస్తే మీకు లక్ష ఎనభై తొమ్మిది వేలు, Hunter three fifty C C one lakh eighty nine థౌజండ్కి ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ఇది డియో తక్కువ ధరలో ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. Thunderbird three fifty X లక్ష లోపలనే ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, తక్కువ ధరలో ఉంటుంది, చీప్ చీప్. ఇక్కడ చూస్తే R one five version two రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిది మోడలు, సిక్స్టీ నైన్ థౌజండ్ అరవై తొమ్మిది వేలకి. ఇది R one five modified version two ఎనభై ఐదు వేలకి, sixteen model eighty five thousand. ఇది చూస్తే మీకు Jawa forty two, okay, one lakh sixty five thousand అనుకుంటా, ట్వంటీ త్రీ మోడల్ అనుకుంటా, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. ఇది Jawa forty two, okay. So ఇది కూడా మీకు నైన్టీన్ మోడలు లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి. అండ్ ఇది నైన్టీన్ మోడలే లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి. అండ్ ఇది కీవే నుంచి కీవే నుంచి ఇది మీకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి, సేమ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ లెక్క కనిపిస్తుంటుంది, కానీ హెవీ వెయిట్ ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది. ట్వంటీ త్రీ మోడల్ ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి ఉంటుంది. సో సేమ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ లెక్క లుక్ అయితే ఉంటుంది. ఫోన్ చేసి కనుక్కొని ఇష్టం ఉంటే నచ్చితే వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి. ఇది పల్సర్ ఉంది ఇక్కడ, one twenty five C C Pulsar twenty two model seventy nine thousand, డెబ్బై తొమ్మిది వేలకి వన్ ట్వంటీ ఫైవ్ పల్సర్ అయితే అందుబాటులో ఉంది. మంచి మైలేజ్ బండి, డబల్ సీట్ చేయించుకున్నారు, చూసుకోండి. ఇది ఏఎస్ వన్ ఫిఫ్టీ నలభై ఐదు వేలకి ఉంది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది అనుకుంటా మోడల్, కనుక్కోండి. ఇది అదనమాట, చెక్కింగ్ అట్లా నడుస్తుంది. ఇక్కడ వన్ ఎయిటీ ఎఫ్ అయితే ఉంది. ఇది మీకు రెండు వేల ఇరవై మోడలు సెవెంటీ నైన్ థౌజండ్, డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఇది F two fifty Pulsar twenty two model one lakh nine thousand, లక్ష తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి. అవెంజర్ టూ ట్వంటీ క్రూజు మీకు రెండు వేల పద్దెనిమిది మోడలు సిక్స్టీ నైన్ థౌజండ్, అరవై తొమ్మిది వేలకి. అవెంజర్ వన్ సిక్స్టీ స్ట్రీట్ రెండున్నాయి, రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇది తొంభై ఎనిమిది వేలు. రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇది కూడా తొంభై ఎనిమిది వేలే. Avenger one sixty street twenty two models చూసుకోండి. సో ఇక్కడ స్ట్రోమ్ అయితే ఉంది, అప్రిలియా నుంచి స్ట్రోము, ఇది కూడా మంచి ప్రైజ్లో ఉంటుంది. ఫోన్ చేసి కనుక్కోండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే దీని స్క్రీన్ షాట్ పంపించినా మీకు డీటెయిల్స్ పంపిస్తారు. లక్ష ఇరవై తొమ్మిది వేలకి పల్సరు టూ ట్వంటీ ఎఫ్ రెండు వేల ఇరవై ఇరవై మూడు model one lakh twenty nine thousand two twenty F. ఇది టూ ట్వంటీ ఎఫ్ఏ, ఇది మీకు ట్వంటీ ఫోర్ అనుకుంటా model, twenty three one twenty nine, లక్ష ఇరవై తొమ్మిది వేలకి టూ ట్వంటీ ఎఫ్ రెండు వేల ఇరవై మూడు మోడలు. ఇక్కడ పల్సర్ ఉంది ఒకటి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, ఇది చూసుకోండి, ఇది కూడా బండి బాగానే ఉంది. Twenty two model seventy nine thousand, డెబ్బై తొమ్మిది వేలకి. ఇది జిక్సరు వన్ ఫిఫ్టీ సీసీలు అన్నీ ఇరవై మూడు model one twenty nine, twenty three model లక్ష ఇరవై తొమ్మిది వేలు అంట. ఇది ఇది మీకు twenty four model one twenty nine, రెండు వేల ఇరవై నాలుగు మోడలు జిక్సర్ ఎస్ఎఫ్ అనమాట, లక్ష ఇరవై తొమ్మిది వేలకి. ఇక్కడ ఇంకోటి ఉంది జిక్సర్, ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి అందుబాటులో ఉంది. సో ఇంకోటి కూడా ఉంది, ఇది మీకు ఎనభై తొమ్మిది వేలు జిక్సర్ రెండు వేల ఇరవై మోడలు ఎస్ఎఫ్, జిక్సర్ ఎస్ఎఫ్ అందుబాటులో ఉంది. అన్నింటికీ ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చూసుకోండి. సో క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, ఇది ఫోన్ చేసి కనుక్కోండి, దీని డీటెయిల్స్ లేవు, తక్కువ ధరలోనే ఉంటుంది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బాగుంది, ట్రై చేయండి. ఇక్కడ చూస్తే మీకు మూడు ఎక్స్పల్స్ అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి మోడలు లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి ట్వంటీ వన్ మోడల్ ఎక్స్పల్స్, ఇది ఐడియా లేదు. సో ఇది వచ్చేసి మీకు ట్వంటీ టూ మోడలు లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు one twenty five C C R C అయితే ఉంది, బాగుంది ఇది నీట్గా. ట్వంటీ త్రీ మోడల్ ఉండొచ్చు, ట్వంటీ ఫోర్ మోడల్ కూడా ఉండొచ్చు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, మీకు వాట్సాప్లో డీటెయిల్స్ పంపిస్తారు, ఓకేనా. సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది, తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బండ్లు బాగున్నాయి, నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ ఏ విధంగా చూపిస్తున్నానో ఒకసారి సపోర్ట్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఎలా చేయాలి ఏంటి ఏమైనా ఐడియాస్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, అంతేగాని సోది సోది అని చెప్పగాకండి. మీకు నేను నాకు కూడా విసుగు వచ్చింది, అందుకని నేను కూడా ఎక్కువ ఏం చెప్తలేను. ఎవడేమన్నా ఏమైనా చేయని బండ్లు చేస్తాము, బండ్లు చూపించి ఫోన్ నెంబర్ చెప్తా, అడ్రస్ చెప్తా, రేటు చెప్తా. ఇంకా నాకు మీటర్ ఎంత తిరిగింది అది ఇది అని కూడా అడగకాకండి. ఎందుకు సోది సోది అని చెప్తా ఉంటే వానికి మీరు ఎవరు రిప్లై చేస్తలేరు, ఆ మాత్రం దానికి నేను ఎందుకు.
కదా. ఇవ్వాలంటే జలక్లు బాగా ఇవ్వచ్చు, నేను అట్లా చేయను, నేను నమ్మక ద్రోహం ఎప్పుడు చేయను నేను. చూసుకోండి, నిజాయితీగా వీడియోలు చేస్తాము. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి బండ్లు అయితే మీకోసం తెస్తూనే ఉంటా. ప్రతిరోజు ఒకటి రెండు వీడియోలు అయితే మీకోసం పెడుతూనే ఉంటాను, ఓకేనా. సో ఇది స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటుంది, ఓకేనా. సో చూసుకొని pillar number eight seventy four దగ్గర అయితే ఉంటుంది. షాప్కు ఒకసారి వచ్చి మీకు టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు నచ్చితే కొనుక్కోండి. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయితే నా పేరు చెప్తే, నా ఛానల్ పేరు చెప్పినా, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేలు పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఎక్కడున్నా ఎక్కడి వాళ్ళైనా సరే మీకు హైదరాబాద్ లోకల్ కరెంటు బిల్ తీసుకొని వస్తే ఫైనాన్స్ అయిపోతుంది. ఇంకోటి CIBIL score seven hundred plus ఉంటే ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉన్న బండ్లకు పదహైదు ఇరవై వేలు కట్టుకోవాలి. లక్ష పైన ఉంటే మాత్రం ఇరవై ఐదు ముప్పై నలభై యాభై వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇది కాసి వాళ్ళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon, bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.